పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న కార్తీక పురాణంలో భాగంగా వశిష్ఠుడు జనక మహారాజుతో దీపస్తంభం నుంచి ప్రత్యక్షమైన ధనలోభుని వృత్తాంతం గురించి అంగీరస ధనలోభుల సంవాదం ద్వారా వివరించిన సంగతులను ఈ వీడియోలో తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనకునితో పదిహేడవ రోజు కథను చెప్పడం ప్రారంభించారు. దీపస్తంభం నుంచి బయటకు వచ్చిన పురుషుని సందేహాలకు అంగీరసుడు, ఓ ధనలోభి, నీ సందేహాలకు సమాధానం చెబుతున్నాను వినుము అంటూ చెప్పసాగెను. మానవుడు చేయు కర్మ వల్ల ఆత్మకు దేహధారణము కలుగుచున్నది. శరీరం ఏర్పడుటకు కర్మయే కారణమగుచున్నది. శరీరం ధరించడం వల్లనే ఆత్మ కర్మను చేయును. అందుకే కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. ఈ స్థూల సూక్ష్మ శరీర సంబంధం వల్ల ఆత్మకు కర్మకు సంబంధం కలుగునని పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరించాడు. అదే నేను మీకు వివరిస్తున్నాను. ఆత్మ అంటే ఈ శరీరమన్న భ్రమ అహంకారంగా మారిపోతున్నదని అంగీరసుడు వివరించగా, అప్పుడు ధనలోభుడు, ఓ మునీశ్వర, నేను ఇంతవరకు ఈ శరీరాన్నే ఆత్మగా అనుకుంటున్నాను. నాకు అహం బ్రహ్మ అను పదానికి అర్థం తెలియజేసి జ్ఞానం చేయండని వేడుకున్నాడు. అప్పుడు అంగీరసుడు ధనలోభినితో ఈ దేహమే శాశ్వతమని భ్రమించడమే కాకుండా అన్నింటికీ నేను నాది అని అనడమే అహం. సర్వాంతర్యామి అయిన సచ్చిదానంద స్వరూపమే ఆత్మ. ఆత్మకు మరణం లేదు, ఆకలి దప్పికలు ఉండవు, నీటిలో నానిపోదు, అగ్నికి కాలదు. ఇది శాశ్వతం. ఆత్మకు దుఃఖం ఉండదు, సుఖాన్ని అనుభవించదు. ఏ విధంగా అయితే గాజు బుడ్డిలో ఉన్న దీపం గాజును ప్రకాశింపజేస్తుందో అలాగే ఆత్మ కూడా తన దివ్య తేజస్సును శరీర ఇంద్రియాల ద్వారా ప్రసరింపజేసి శరీరంలో ప్రాణమును నిలిపి ఉంచుతుంది. ఇంద్రియాల పనితీరును నియంత్రించేదే ఆత్మ. ఎలాగైతే ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకుని ఉంటుందో అలాగే ఆత్మ శరీరాన్ని అంటిపెట్టుకుని ఉంటుంది. శరీరంలోని ఇంద్రియాలన్నీ ఆత్మ ఆదేశంతోనే పనిచేస్తాయి. జన్మించుట, పెరుగుట, క్షీణించుట, నశించుట వంటి లక్షణాలు శరీరానికే కానీ ఆత్మకు ఉండవు. ఇటువంటి ఆత్మను కనుగొనలేక మానవుడు శరీరమే తాను అన్న భ్రాంతిలో కొట్టుమిట్టాడుతున్నాడు. మానవుడు మరణించిన తరువాత ఎన్ని జన్మలెత్తినా ఆత్మ మాత్రం ఒక్కటే, అదే జీవుడు. ఈ జీవుడు ఒక్కో జన్మలో ఒక్కొక్క శరీరంలోనికి ప్రవేశించి తన పాప పుణ్య ఫలములను అనుభవిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనుషుడు పరమ పవిత్రమైన కార్తీక మాస వ్రతం, దీపారాధన, దీపదానం, కార్తీక పురాణ పఠనం, పురాణ శ్రవణం చేసి ఆ హరిహరులను సంతుష్టుల్ని చేస్తాడో అంతటితో అతని పాపరాశి ధ్వంసమై అతని జీవాత్మ పరమాత్మలో కలుస్తుంది. జీవులు కర్మఫలము అనుభవించేలా చేసేవాడు ఆ పరమేశ్వరుడు. అందువల్ల మానవుడు సద్గుణములను పెంచుకుని సంసారం సంబంధమగు ఆశలన్నీ విడిచిపెట్టి విముక్తి పొందవలెను. మంచి పనులు తలచిన ఆత్మశుద్ధి కలుగును. దానివల్ల జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తిని పొందుతారు. అందువల్ల ఎల్లప్పుడూ సత్కర్మలు చేసి మోక్షమునకు శ్రీహరిని ఆశ్రయించాలని అంగీరసుడు చెప్పగా విన్న ధనలోభుడు అంగీరసుని నమస్కరించి ఈ విధముగా పలికెను. అంగీరసుని ప్రబోధన గురించి మరుసటి అధ్యాయంలో తెలుసుకుందామని చెబుతూ వశిష్ఠుడు పదిహేడవ రోజు కథను ముగించాడు. ఇది స్కాందపురాణే కార్తీక మహత్యే సప్తదశోధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.